నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక లాభాలు ఉంటాయి. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వ్యక్తిగత కార్యక్రమాల్లో శ్రద్ధ చూపించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు కొన్ని ఆలస్యం అయినప్పటికీ కూడా అంతిమంగా శుభకరంగా వాటిని పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి నుండి సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది. ఆర్థిక లాభాలు కూడా పొందుతుంటారు. నూతనమైనటువంటి విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ బలరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని అష్టక స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు నూతన ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతుంటాయి. ఆర్థిక లావాదేవీల విషయాల్లో ఉన్నటువంటి వివాదాలు పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో స్వల్ప మార్పులు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీ గాయత్రి రామాయణమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు సంఘంలో మంచి ఆదరాభిమానాలు పెరుగుతుంటాయి. ఆప్తుల నుండి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబపరమైనటువంటి సఖ్యత కూడా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామచంద్ర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ తులసీ దళములతో శ్రీరాముణ్ణి పూజించండి. సింహరాశి వారు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. స్వంత ఆలోచనలు మేలు చేస్తుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం చేత కొన్ని కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తారు. వాహన సౌఖ్యాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి రామాయణమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు స్నేహితులతో బంధువులతో ఉన్నటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితిగతులు సాధారణంగా ఉంటాయి. భూ సంబంధమైనటువంటి వ్యవహారిక విషయాలన్నీ కూడా ఒక కొలిక్కి రాగలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి పసుపు రంగు పుష్పాలతో పూజించండి. తులారాశి వాళ్లకు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు తక్కువ స్థాయిలో పొందుతుంటారు. చేపట్టిన పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో తొందరపడకూడదు. లాభాల యొక్క ఏదైతే ప్రయోజనాలు పొందేందుకు ప్రయత్నం చేస్తుంటారో వాటిల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి అర్చించి వడపప్పు పానకమును నివేదన చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు నూతనమైనటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. విందు వినోదాలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సీతారామచంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని అమ్మవారిని పంచామృతములతో అభిషేకం నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు కుటుంబ కార్యక్రమాలు కాస్త త్వరితగతిన పూర్తి చేయాలన్న తపన ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాల్లో వాతావరణం అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైకుంఠ నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క పాదుకా అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో పదోన్నతులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయాల్లో స్వతంత్రంగా ఆలోచించటం మంచిది. కుటుంబపరమైనటువంటి అంశాల్లో అనుకూలత ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సుప్రభాత సేవార్చన నిర్వహించండి. కుంభరాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో కొద్దిగా ఆలస్యాలు, బద్ధకములు చోటు చేసుకుంటూ ఉంటాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అప్పుల భారాలు తొలగిపోతుంటాయి. అలాగే విశేషమైనటువంటి ఆనుకూలతలు కలిసి వస్తాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామాంజనేయ స్తోత్ర పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వార్లకు వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. పిల్లల యొక్క చదువుల్లో అనుకూలత ఏర్పడుతుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించేందుకు తగినటువంటి సమయం కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి శరణాగత స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.